పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది? కేంద్ర ప్రభుత్వం ప్రాజెక్టు కావడం వల్ల జాప్యం జరుగుతుందా? సీఎం జగన్ మెడికల్ కాలేజీలు తెచ్చింది, ఆ అభివృద్ధి కనిపించడం లేదా? వైసీపీ సీనియర్ నేత సన్నపరెడ్డితో channel 9 face to face.
రాష్ట్రంలో మరో 3 నెలల్లో ఎన్నికలు కాబోతున్నాయి. 2 నెలల్లోనే నోటిఫికేషన్ అయ్యి ఎన్నికలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంది, అభివృద్ధి జరగలేదు, పోలవరం లాంటి ప్రాజెక్టుల అభివృద్ధి జరగలేదని విమర్శలు ఉన్నాయి. దాని మీద సీనియర్ వైసీపీ నేత సన్నపరెడ్డి పెంచలరెడ్డి మనతో ఉన్నారు. ఆయన మనోగతం ఏంటి, అసలు రాష్ట్రంలో అభివృద్ధి జరిగిందే లేదా అన్న విషయాన్ని అడిగి ఓసారి తెలుసుకుందాం.
మీ ద్వారా మీ ఛానల్ ప్రేక్షకులకి, రాష్ట్రంలో ఉన్న మేధావులకి అందరికి కూడా మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పోలవరం ప్రాజెక్టు అదొక రాజశేఖర రెడ్డి గారి డ్రీమ్. ఆ డ్రీమ్ ని రాజశేఖర రెడ్డి గారు ఫస్ట్ ముఖ్యమంత్రి అయిన తర్వాత 60 నుంచి 70% పనులు పూర్తి చేశారనేది వాస్తవా అవాస్తవా అనేది నాకైతే తెలియదు. కానీ ఈ మధ్య కాంగ్రెస్ పార్టీ కొత్తగా ఆంధ్రప్రదేశ్కు ప్రచారంలోకి వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ 60% రాజశేఖర రెడ్డి గారు పనులు పూర్తి చేశారని చెప్తున్నారు. మిగతా 40-30% కూడా జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు కూడా కలిసి చేయలేకపోయారనేది ఒక ప్రధానమైన విమర్శ. దానికైతే నేను ఒకటి ఆ కాంగ్రెస్ పార్టీని సూటిగా ప్రశ్నిస్తున్నా. రాజశేఖర రెడ్డి గారు పార్టీకి ఒక ఎన్నెముక, కాంగ్రెస్ పార్టీకి ఆయన చేపట్టిన పోలవరం ప్రాజెక్టు, ఆయన రైతాంగాని కోసం చేసిన శ్రమ 60% పూర్తి చేస్తే, తర్వాత రెండోసారి ముఖ్యమంత్రి అయ్యి కేవలం 3-4 నెలల్లో ఆయన మహానుభావుడు ప్రజలకు దూరం అయితే 4 సంవత్సరాల 7 నెలల కాలం కాంగ్రెస్ పార్టీలో అధికారంలో ఉండిందా లేదా? ప్రజల కోసం పాటుపడే పార్టీ అని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ ఆ 4 సంవత్సరాల 7 నెలల కాలంలో రాజశేఖర రెడ్డి గారు 5 సంవత్సరాలు పూర్తి చేసిన 60% పోను 40% పనులు ఎందుకు పూర్తి చేయలేదు అనేది ముందు ప్రజలకు వివరించాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీకి ఎంతైనా ఉంది. ముందు మీ చేతిలో 5 సంవత్సరాలు, దాదాపు 4 సంవత్సరాలు 7 నెలలు ఉంటే యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ విపరీతమైన బడ్జెట్. ఆ బడ్జెట్లో నుంచి రాజశేఖర రెడ్డి గారు పూర్తి చేసిన 60% పోను 40% పనులు ఆ పార్టీ ఎందుకు పనిచేయలేకపోయింది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ముందు చెప్పి తర్వాత జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తే హర్షిస్తారే తప్ప కావాలని ఎక్కడో ఏదో ఆలోచించి ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరు కూడా అమాయకులు కాదు, తెలియగలవాళ్లే. కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర ప్రజలకు ఏమి చేసింది, ఎంత అన్యాయం చేసింది అనేది మర్చిపోలేని స్థితి ఈరోజు. ఒక్క పోలవరం ప్రాజెక్టు గురించే మాట్లాడదాం. దాదాపు రాజశేఖర రెడ్డి గారు పూర్తి చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ని అదే కాంగ్రెస్ పార్టీ కేకు ముక్కలా కట్ చేసింది. కేకు ముక్కలా కట్ చేస్తే మనకు మిగిలింది ఎడారే, బడ్జెట్ లేదు. ఆ రోజుకి మనకు కోట్లు బకాయిలు. ఆ బకాయిలతో వచ్చి కట్టుగుడ్డలతో హైదరాబాద్ నుంచి వచ్చి ఒక చిన్న షెడ్లో రాజధాని ఏర్పరచుకొని తిరిగి గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయన శక్తి కొద్దీ ఏం చేశాడనేది ప్రాజెక్టు రిపోర్ట్లో ఉంటుంది. దాని డీటెయిల్స్ ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మామూలుగా పార్టీ వాళ్ళు తీసుకోవాల్సిన రికార్డులు వాళ్ళకి అవసరం ఉంది. ఆ ప్రాజెక్ట్ని డివైడ్ అయిన తర్వాత జాతీయ ప్రాజెక్ట్ కింద అది కన్వర్షన్ కావడం జరిగింది. జాతీయ ప్రాజెక్ట్ అయితే ఎన్ని అవసరాలు, ఎన్ని బిల్లులు, ఎన్ని కథలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి తెలిసి చెప్పి చేయాల్సిన పని. అందులో తెలుగుదేశం పార్టీ కొంత భాగం చేస్తే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కంపారిజన్ తీసుకుంటే ఈరోజు ఆ ప్రాజెక్టు గత ప్రభుత్వం కన్నా ఎక్కువ నిధులు కేటాయించి చేయటం జరిగింది. అదే ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ కంట్రోల్లో ఉండుంటే రాజశేఖర రెడ్డి లాగా, రాజశేఖర రెడ్డి గారి పెత్తనం ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్ట్ ఆంధ్రప్రదేశ్ కంట్రోల్, జాతీయ పార్టీ ప్రాజెక్ట్ కాదు. ఆ జాతీయ ప్రాజెక్ట్ కానప్పుడు ఈ ప్రాజెక్ట్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినప్పుడు ఇదే జాతీయ పార్టీ కాకుండా మన ప్రాజెక్ట్ అయి ఉంటే ఖచ్చితంగా పూర్తి చేసి ఉండేవాడు. దానికి నిదర్శనం దాదాపు కరోనాలో 2 సంవత్సరాలు పోయిన తర్వాత కూడా 3 సంవత్సరాల్లో 4 పోర్ట్లకి ఆంధ్రప్రదేశ్ నిధులు 20,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 4 పోర్ట్లు పూర్తి చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డిది. ఈ విధంగా హక్కులున్నాయి కాబట్టి పోలవరం ప్రాజెక్టు జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదనేది మీ ద్వారా మేధావులు ఒకసారి ఆలోచించాల్సిన అవసరమైన ఎంతైనా ఉంది. ప్రచారం చేసే కాంగ్రెస్ పార్టీ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మీ యొక్క ప్రజల మీద మీ పార్టీకి ఏమాత్రం విశ్వసనీయత ఉంటే, ఏమాత్రం ఆంధ్రప్రదేశ్ మీద ప్రగతి పదంలో నడిపించాలన్న ఆలోచన ఉంటే 4 సంవత్సరాల 7 నెలల కాలంలో మా నాయకుడు రాజశేఖర రెడ్డి గారు మిగిల్చిన 40% పోలవరం ప్రాజెక్ట్ ఎందుకు పూర్తి చేయలేదో ముందుకు ప్రజలకు సమాధానం చెప్పి తర్వాతనే జగన్మోహన్ రెడ్డిని విమర్శించాలని చెప్పి మీ ద్వారా కాంగ్రెస్ పార్టీకి తెలియజేస్తున్నా.
ఇది కూడా పెద్దగా జరగలేదు. ఎక్కడ పుట్టినా ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉంది, రోడ్లు అక్కడే ఉన్నాయి, పెద్ద అభివృద్ధి జరగలేదు అని అంటారు.
ఈ 4 సంవత్సరాల 7 నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ ఈ మనం డివైడ్ చేసిన 175 నియోజకవర్గాల్లో ఆ పార్టీ నాయకులు మన ఆంధ్రప్రదేశ్కి ఏ నియోజకవర్గానికి ఎంత అభివృద్ధి చేశారు, ఏ నియోజకవర్గానికి ఎన్ని కోట్లు కేటాయించారు, రాజశేఖర రెడ్డి గారు తప్ప రాజశేఖర రెడ్డి గారు తర్వాత వచ్చిన ముఖ్యమంత్రుల గురించి మాట్లాడుతున్నా, ఎంత చేశారు అభివృద్ధి ఒక్కసారి డేటా తీసుకోమనండి.
దానికన్నా డబలు అభివృద్ధి మా జగన్మోహన్ రెడ్డి చేసినట్టు రికార్డులు చెప్తాయి. అందరూ కూడా మాట్లాడేది అభివృద్ధి జరగలేదు, అభివృద్ధి జరగలేదు అని ఒక పదం తప్పితే అభివృద్ధి జరగలేదు అంటే ఆన్ రికార్డ్ ఏ రాయకూడదని చెప్పాలా. ఇదిగో గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ 4 సంవత్సరాలు 8 నెలల్లో ఆంధ్రప్రదేశ్కి 175 నియోజకవర్గాలకి ఇన్ని కోట్లు కేటాయించాం, ఇంత అభివృద్ధి చేశాం. తర్వాత వచ్చిన ప్రభుత్వం ఇన్ని కోట్లు కేటాయించింది, ఇంత అభివృద్ధి చేసింది. ఈ జగన్మోహన్ రెడ్డి గారు 4 సంవత్సరాలు 5 నెలల్లో ఇన్ని కోట్లు కేటాయించాడు, ఇంత తక్కువ చేశాడని రికార్డు చెప్పమానండి. విత్ రికార్డు లేకుండా వేగ్గా మాట్లాడితే ఒక దొంగ దొంగ అని 4 సార్లు అంటే కొంతమందైనా నమ్ముతారు కదా అనే ఉద్దేశంతో అభివృద్ధి అభివృద్ధి జరగలేదని చెప్తున్నారే తప్ప అభివృద్ధిలో శిఖరాగ్రంలో ఉంది అని డేటా చెప్తుంది, ఈరోజు రికార్డు చెప్తుంది. రికార్డు ప్రకారం ఎవరైనా సరే అభివృద్ధి అంటే ఏంది, అభివృద్ధికి నిర్వచనం అంటే చెప్పండి. ఓ రోడ్లు కాలువలేనా, ఇంకేమైనా ఉన్నాయా? ఈరోజు అభివృద్ధికి నిదర్శనం జగన్మోహన్ రెడ్డి. ఎట్లా అంటే 17 మెడికల్ కాలేజీలు తెచ్చాడు, 5 మెడికల్ కాలేజీ పూర్తి చేసి ప్రారంభించడం జరిగింది. స్వతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఏ ముఖ్యమంత్రి అయినా ఇన్ని కాలేజీలు తెచ్చాడా, పూర్తి చేశాడా? అది అభివృద్ధి కాదా? అభివృద్ధి అంటే విలేజ్ల్లో కూడా ఆరోగ్య సమస్యతో విలయతాండం ఆడే సౌకర్యాలు లేక దౌర్భాగ్య పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ ఉంటే ఈరోజు డివైడ్ అయిన తర్వాత ప్రతి 2500 మందికి ఒక విలేజ్ క్లినిక్ పెట్టాడు. అది అభివృద్ధి కాదా? ఆ విలేజ్ క్లినిక్ లో ఎప్పుడు కూడా హెడ్ నర్స్ ఉంటుంది, ఆ తర్వాత ఫ్యామిలీ డాక్టర్ వచ్చాడు, తర్వాత ఆరోగ్య సురక్ష, ఎన్ని కార్యక్రమాలు, ఎన్ని అభివృద్ధి కాదా? నాడు నేడు కింద పాత పెద్ద హాస్పిటల్ అన్ని ప్రైవేట్ హాస్పిటల్ లాగా తీర్చిదిద్దింది అభివృద్ధి కాదా? మెడికల్ అండ్ హెల్త్ లో 53,000 పోస్టులు ఇచ్చి మెడికల్ అండ్ హెల్త్ ని అభివృద్ధి చేసింది అభివృద్ధి కాదా? ఎక్కడ మీరు ఏ రికార్డు చూసి చెప్తున్నారు అభివృద్ధి చేయలేదు జగన్మోహన్ రెడ్డి అని? ఈరోజు హెల్త్ పరంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, విద్యాపరంగా యునైటెడ్ రాష్ట్రం ఉన్నప్పుడు కూడా అన్ని వేల కోట్లు పాఠశాల ఖర్చు పెట్టిన దాఖలాలు లేవు. ఒక జగన్మోహన్ రెడ్డి గారి పాఠశాలకు నాడు నేడు కార్యక్రమంలో ప్రైవేట్ పాఠశాలల కన్నా తీర్చిదిద్దిన ఘనత అది అభివృద్ధి కాదా? అసలు మీరు అభివృద్ధికి నిదర్శనం ఏంది? 2,64,000 కోట్ల రూపాయలు పేద ప్రజలకు అభివృద్ధి కోసం ఖర్చు చేసింది యాజ్ రికార్డు ఉంది. గతంలో ఏ ప్రభుత్వం ఆ యొక్క సంఖ్యను చూపించలేకపోయింది. అది ఈ చేశాం కాబట్టి ఇది అభివృద్ధి కాదు, చేయింది అభివృద్ధి అంటారా మీరు? మీరు ఏది దేని గురించి అంటున్నారు? మీకు అడేమైనా రికార్డు ఉందా? ఏ డిపార్ట్మెంట్లో అయినా అడగండి. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కన్నా 2.5 సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసింది డబుల్ అభివృద్ధి. కావాలంటే 4 సంవత్సరాల 7 నెలల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం 175 నియోజకవర్గాలకు చేసిన అభివృద్ధి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేసే ఏ వ్యక్తి అయినా సరే ముందు ఆ రికార్డు చెప్పి ఇది మేము చేశాం, ఇప్పుడు వచ్చిన ఇల్లు చేయలేదని చెప్పానండి. మాటలతో కాదు, సంపూర్ణ మద్యపాన నిషేధం చేయలేదు అని అన్నారు నిన్ననో ఎప్పుడు. కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోలో ఒకసారి చూడండి. నేను అధికారంలోకి వస్తే 43,000 బెల్ట్ షాపులు తీసేస్తా, మద్యం తాగే మద్యదారులకి అందనంత రేట్లు తీసుకెళ్ళిపోయి మద్యాన్ని నిషేధ దిశగా తీసుకొస్తా, షాపుల సంఖ్య తగ్గిస్తా, క్రమేణా మద్యపాన నిషేధం చేస్తా. ఈ మా యొక్క మేనిఫెస్టోలో ఉన్న మాటలు. ఈ మాటల్లో మొదటి మాట చేశాం, రెండో మాట చేశాం, మూడో మాట చేయబోతున్నాం. మీకు పలానా రోజు పూర్తిగా మద్యపాన నిషేధం చేస్తామని ఎన్టీ రామారావు గారు మద్యపానము సంపూర్ణ మద్యపానం చేస్తే తిరిగి పెట్టిన ఆ దాఖలాలు మాకు లేవు. మేము చెప్పిన మాట మీద నిలబడతాం, చెప్పిన పని చేస్తాం. రెండోది, దాదాపు ఇప్పటికీ రాజశేఖర రెడ్డి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మెడికల్ కాలేజీలే కాదు, 325 పరిశ్రమలు వచ్చాయి, 4 పోర్ట్లు వచ్చాయి, 10 షిప్పింగ్ యార్డులు వచ్చాయి. ఇది యాజ్ అన్ రికార్డు. ప్రచారం చేసే కాంగ్రెస్ పార్టీ ఈ రికార్డును చూసుకొని జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి దిశగా ప్రయాణం చేస్తున్నారా లేదా అనేది ఒకసారి ఈ రికార్డు ఒకసారి గవర్నమెంట్ తరఫున తెప్పించుకొని అవునా కాదా అనేది బేరేజ్ చేసి ప్రజలకు తెప్పితే చెప్ప. ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా మాట్లాడటం అనేది కాంగ్రెస్ పార్టీకి తగదు, కాంగ్రెస్ పార్టీ పెద్దలకు తగదు. జగన్మోహన్ రెడ్డి నీతి నిజాయితీతో ఈరోజు పరిపాలిస్తున్నాడు కాబట్టి 380 మంది పేద విద్యార్థులు అమెరికాలో చదువుతున్నారు. ఎప్పుడైనా ఆంధ్రప్రదేశ్ నుంచి మనం అమెరికాకి పోయి ఐక్యరాజ్య సమితిలో మాట్లాడిన దాఖలాలు ఉన్నాయా? ఆంధ్రప్రదేశ్ పుట్టిన తర్వాత ఉందా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పెత్తనంలో జరిగిందా లేదా? అవన్నీ మీకు కనపడలేదా? అది అభివృద్ధి కాదా? ఆంధ్రప్రదేశ్ పుట్టిన తర్వాత ఉద్దానం అనే ఊరు దాదాపు ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చారో కానీ అందరికీ తెలుసు అదొక ఊరు ఉందని. ఆ ఊర్లో 40 సంవత్సరాలు తాగిన పై పై పడిన ప్రతి మనిషి కిడ్నీ రోగంతో ఇబ్బంది పడుతున్నారు. అసలు దీనికి ఎట్లా వస్తుంది, దీనికి ఏ విధంగా పరిష్కారం మార్గం కనుక్కొని ఎవరైనా దానికి ఒక సొల్యూషన్ చేశారా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఉద్దానం ఊరికి దాదాపు 750 కిలోమీటర్ల దూరం నుంచి శుద్ధి చేసిన మంచినీటి తీసుకొచ్చి వైఎస్ఆర్ జలధార కింద 800 కోట్లు పెట్టి ఆ రెండు జిల్లాలకు ఆ వాటర్ సప్లై చేసి ఈరోజు ఈ గతంలో ఈ రోజు నుంచి ఆ యొక్క వ్యాధి నుంచి ఆ ప్రజలు పడకూడదని ఒక మహోత్తరమైన ప్రాజెక్టు పెట్టారు. అది అభివృద్ధి కాదా? పాత కిడ్నీ వ్యాధులకి దాదాపు 80 కోట్లతో కిడ్నీ సెంటర్ పెట్టాడు. అది అభివృద్ధి కాదా? ఎందుకు కాంగ్రెస్ పార్టీకి ఎన్ని కనపట్టలేదో, దేనికోసం వీళ్ళు మాట్లాడుతున్నారో ఒక్కసారి వాళ్ళ ఆత్మ విమర్శన చేసుకోవాలని మీ ద్వారా పెద్దలు, ప్రజలు, మేధావుల్ని ఒక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున విన్నవించుకుంటున్నాం, వేడుకుంటున్నాం.
ఇది వైసీపీ సీనియర్ నేత సన్నపరెడ్డి మనోగతం. రాష్ట్రంలో అభివృద్ధి జరగకుండా లేదు, అభివృద్ధి వేగవంతంగా జరుగుతుంది. అభివృద్ధి ప్రతిపక్షాలు కనబడడం లేదు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి ఇంకా కనబడాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలని ఆయన చెప్తున్నారు. కెమెరా పర్సన్ ఇలియాస్తో జయరాజ్, నెల్లూరు.